నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. డిసిప్లిన్ ఈ పదం చాలా సందర్భాల్లో చాలా ఎక్కువగా వింటూ ఉంటాం, చిన్నప్పటి నుంచి almost end of the career వరకు. అయితే దీనికి చాలామంది ఇచ్చే ప్రాధాన్యం చాలా తక్కువ. ఎందుకంటే ఇదేదో పక్కవాడు చెప్పే వ్యవహారంగా మారిపోతూ ఉంటుంది. తొంభై తొమ్మిది శాతం సందర్భాల్లో డిసిప్లిన్ అనేది పక్కవాడే చెప్తూ ఉంటాడు, మనంతట మనంగా దాన్ని ఇచ్చేసుకోం. ఎందుకంటే అసలు డిసిప్లిన్ అంటేనే మనకి ఇష్టం లేనిది చేయడం, నథింగ్ బట్ మనకి ఇష్టం లేనిది ఏదైతే ఉందో అది చేయడమే డిసిప్లిన్ అవుతుంది. అసలు సమస్య అంతా అక్కడే వస్తుంది మనందరికీ. అసలు ఇష్టం లేని పని చేయడం అంటేనే చిరాకైన వ్యవహారం, అది కూడా పద్ధతిగా టైం ప్రకారం చేయాలంటారు. ఎట్లా కుదురుతుంది? కుదరదు. కానీ అలా కుదరనిది చేసేవాళ్ళు, అంత సిస్టమేటిక్గా దాన్ని చేసేవాళ్ళు ఖచ్చితంగా పక్క వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, ఎదురుకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఊహించిన దానికన్నా చాలా ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. చూసుకోండి, వీరు పొద్దుట లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేలోగా ఇలాగా ఏమాత్రం హెసిటేషన్ లేకుండా, ఏమాత్రం రెండవ ఆలోచన లేకుండా ఆ డిసిప్లిన్ ప్రాధాన్యం ఇచ్చేవాళ్ళని చూడండి. అంటే మనం సినిమాటిక్గా సినిమాల్లో చాలా చూస్తుంటాం, ఏది వాడు హిట్లరు సినిమాటిక్ ఈ టైప్ డిసిప్లిన్, ఇది కాదు. More of that it's particularly self discipline. మనంతట మనంగా మననే నియంత్రించుకోవడం. ఈ మనంతట మనంగా మనల్ని నియంత్రించుకోవడం ఉందే, ఇది మిమ్మల్ని చాలా ఎత్తున నిలబెడుతుంది. ఎంత ఎత్తున అంటే కిందవాడు మిమ్మల్ని పైకెత్తి చూడాల్సిందే, తల పైకెత్తి చూడాల్సిందే, వేరే అవకాశం లేదు. ఆ స్థాయికి మీరు ఎదుగుతారు. ఇది ఎవరికి వాళ్ళు వాళ్ళంతట వాళ్ళుగా చేసుకోవాల్సిన ప్రక్రియ, పక్కవాడు చేసే ప్రక్రియ కాదు. ఎన్ఫోర్స్డ్ సిస్టమ్ అసలు కాదు. ఎన్ఫోర్స్డ్ సిస్టంలో ఏమవుతుందంటే, ఒక డిసిప్లిన్ ఎన్ఫోర్స్ చేశారనుకోండి, ఏమవుతుందంటే అది అవతల వాడు ఫోర్స్ఫుల్గా మిమ్మల్ని నొక్కి ఉంచేంత సేపే ఉంటుంది, తర్వాత ఉండదు, ఎప్పటికీ ఉండదు. మరుక్షణం అంటే ఆ గది ఆ ఆఫీసు దాటిన మరుక్షణం అది పక్కనపోతుంది. బట్ మీ అంతటి మీరుగా మిమ్మల్ని మీరు నియంత్రించుకోవడం మొదలెడితే అది చివరి వరకు ఉంటుంది. Till the span of your life it will be there with you. సింపుల్గా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అంటే నేను ఈ మధ్య ఎక్కడో చేశాను అంటే డిసిప్లైన్డ్ కనుకే ఆయన ఆ పని చేయగలిగాడు. I read about a person, ఆయనకి seventy three years old. Now he is learning flying. డెబ్బై మూడు ఏళ్ళు ఫ్లయింగ్ ఏమిటి? That's what the odd thought is. ఎవరికైనా సరే, మీకైనా నాకైనా అదే వస్తుంది. కానీ he has a vision, he has a discipline. As he has a discipline, he is trying to achieve his goal. డెబ్భై మూడేళ్ల వయసులో ఒక విమానాన్ని, maybe a two seater fly flight అయి ఉండొచ్చు, whatever it is, he wants to fly it, he wants to meet his dream. Why and how it is possible అంటే because of discipline. అట్లాగే ఇంకొక చిన్నది చెప్తాను. నాకు తెలిసిన చాలామంది పిల్లలు, వీళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు మనం కంపేర్ చేసుకోగల చాలామంది పిల్లలు సూర్యుడితో పాటు లేవరు. సూర్యుడితో పాటు లేవకపోవడానికి వాళ్ళకి వంద కారణాలు ఉంటాయి, ఇంక్లూడింగ్ ఉద్యోగాలు, లేటుగా పడుకోవడం, చిన్నప్పటి నుంచి ఎర్లీగా లేవకపోవడం. అట్లాగే కొంతమందికి టైంకి పని చేయడం ఉండదు, టైంకి తేవడం ఉండదు, ఫలానా టైం అంటే ఆన్ the dot ఇచ్చేయడం ఉండదు. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్గా మనం కనుక చెప్పుకుంటే, ఆన్ the dot పనిచేయడం కూడా డిసిప్లిన్లో పార్టే. On the dot it has to. నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను. Japan is the one of the world's greatest country where time is very precious. ఇంకా మిగిలిన కంట్రీస్లో ఎక్కడ ఎంత బాగా అది అమలవుతుందో నాకు తెలియదు, కనుక వాటి గురించి నేను మాట్లాడతాను. అందుకనే వన్ ఆఫ్ the countries అన్నాను. అక్కడ they will give value even for seconds, few seconds. ఇవి ఇవి తీసేయండి. ఇంకొక చిన్న ఇది చెప్తాను, అంటే అది మరి కూడా వర్తిస్తుంది, ఎక్కడైనా వర్తిస్తుంది. ఇప్పుడు మనము చాలా సందర్భాల్లో ఈ అంతరిక్షాల్లోకి వదిలే మనం వీటిని శాటిలైట్స్ని వీటిని ఇచ్చేస్తుంటారు. Sometimes they they are being postponed for two minutes thirty seconds, two minutes sixty seconds, ఇట్లాగా మీరు చూస్తూ ఉంటారు చూడండి. That's all which has to match. ఈ మ్యాచ్ కావాలంటే అందరూ ఒకే డిసిప్లిన్లో వర్క్ చేయాలి. If you are the team అనుకోండి, మీ టీంలో ఒక నలుగురు టీం ఉన్నారు.
మీరు పది గంటలకు బయలుదేరాలి, అది పది గంటలకు ఒక చోటకి చేరాలి. పది గంటలకు ఒకసారి చేరాలి అంటే you have to start at nine o'clock, nine ten or whatever it is. మీరు నైన్ టెన్ అంటే ఇక్కడ డిసిప్లిన్ ఎలా వర్తిస్తుంది చెప్తాను. మీరు నైన్ టెన్కి కనుక అందరూ నలుగురు ఒక చోటకి చేరి బయలుదేరితే మాత్రమే you will reach the destination. మధ్యలో వచ్చే అవాంతరాల గురించి నేను మాట్లాడట్లా. మామూలుగా if everything is okay, మీరు నైన్ టెన్కి బయలుదేరితే మాత్రమే ఫిఫ్టీ మినిట్స్ ట్రావెల్ తర్వాత టెన్ ఓ క్లాక్ అక్కడ చేరగలుగుతారు. If somebody is late by five minutes అనుకోండి, ఆయన ఒక్కడి డిసిప్లిన్ తప్పిన కారణంగా మిగిలిన వాళ్ళందరి డిసిప్లిన్ పోతుంది, వాళ్ళు చేసిన ప్రయత్నం అంతా పోతుంది. So this discipline makes everybody to fall in line, everyone to make progress, and it's a team led activity sometimes. అప్పుడు ఏమవుతుందంటే యాజ్ ఏ టీమ్ మీరందరూ డిసిప్లిన్డ్గా లేకపోతే, మీరందరూ ఒక పద్ధతిగా లేకపోతే the result will be zero, big zero. So that's what the importance of discipline makes.